హాయ్ ఫ్రెండ్స్, దీన్ని మనం డ్వాక్రా లెక్క అంటాము. చూడండి ఇది ఎలా కడతాము. ఫస్ట్ పేరైతే రాసుకుందాము, బాలినేడి శ్రీనివాసరెడ్డి. ఏ రోజు కడుతున్నారో వేస్తాము. ఈ రోజు వచ్చేసరికి డేట్ వచ్చేసరికి 10/9/2024. అయితే ఇది ఎలా చేయాలో చూడండి, ఒక్క నిమిషం గమనించండి. ఫస్ట్ ఈ 3వ తారీఖు 7వ నెల 2024 ఈ రోజున 600 రూపాయల బిల్లు అయితే తీసుకున్నారు. చూడండి ఒక్కసారి 600 డేట్ వేసుకోండి. డేట్ వేసి నెక్స్ట్ 31/7 2150 రూపాయల బిల్లు అయితే తీసుకున్నారు. చూడండి 600 ప్లస్ 2150 2750. అయితే నెక్స్ట్ 5వ తారీఖు మళ్ళీ 5/8/24న 7500 తీసుకున్నారు బిల్లు, ప్లస్ 7500 10,250 రూపాయలు. అలాగే నెక్స్ట్ వచ్చేసి 9వ తారీఖు 8వ నెల, 9వ తారీఖు 8వ నెల వచ్చేసి 4000. చూడండి ఫ్రెండ్స్, బాగా గమనియండి. అయితే 10,250 రూపాయలు ప్లస్ 4000 14,250 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, 14,250. నెక్స్ట్ వచ్చేసి 10వ తారీఖు మళ్ళీ బిల్లు తీసుకున్నారు. 10వ తారీఖు 2300 రూపాయలు బిల్లు, 2300 రూపాయలు ప్లస్ 16,550 రూపాయలు. అంటే చూడండి ఒక్కసారి గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఈ డేట్ దాకా 3వ తారీఖు 7వ నెల 24 కానించి 31వ తారీఖు 7వ నెల 24 దాకా వాడకం లేదు. 7 నుంచి 7 దాకా ఈ 600కు మాత్రం వడ్డీ వస్తుంది. చూడండి, ఆ నుంచి కలుసుకుంటా వస్తుంది. డ్వాక్రా లెక్క ఏంటంటే మనం కలుపుకుంటా వస్తాము. ఇది డ్వాక్రా లెక్కలో ఏం చేస్తారంటే ఫస్ట్ మనం ఏదన్నా ఒక 1,00,000 రూపాయలు తీసుకుంటే లక్షకి మనం నెల నెల కడతా వస్తాం కాబట్టి కట్టుకుంటా వస్తాం, కట్ చేసుకుంటా వస్తుంది. లక్షకి 1000 కడితే 99,000, 99,000 అలా కట్ చేసుకుంటూ వస్తాం. ఇదేమో కలుసుకుంటూ వస్తుంది, అంటే కలుపుకుంటూ వస్తుంది. అంటే ఈ రోజు వాడితే మళ్ళీ తర్వాత 4 రోజుల తర్వాత అట్లా వాడుతుంటాం కాబట్టి ఇదేమో కలుపుకుంటూ వస్తాం. చూడండి చాలా జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేవరకు నీకు మళ్ళీ 18/8/24, 24న 2,150 రూపాయలు బిల్లు. అలా పెట్టుకోండి గ్యాప్. అప్పుడు 2150 ప్లస్ 18,700 రూపాయలు. అలాగే నెక్స్ట్ 24వ తారీఖు 24/8/24 4,600 రూపాయలు, 650 రూపాయలు బిల్లు ఇది, ప్లస్ 4,650 రూపాయలు. గమనించండి ఫ్రెండ్స్ కొంచెం, 23,350 రూపాయలు. అలాగే మళ్ళీ చూడండి నెక్స్ట్ వచ్చేసి 26వ తారీఖు తీసుకున్నారు. మీకు సరిగ్గా కనపడట్లేదు అనుకోండి ఫ్రెండ్స్, లాంగ్ ఎక్కువైంది చూడండి. ఇది చూడండి, 26వ తారీఖున 450 రూపాయలు తీసుకున్నారు. చూడండి, 450 రూపాయలు ప్లస్ 450 రూపాయలు 23,800. తర్వాత చూడండి ఫ్రెండ్స్, 4వ తారీఖు 9వ నెల, అంటే ఈ రెండు బిల్లులు కూడా ఒకే డేట్ని తీసుకున్నారు ఫ్రెండ్స్. ఈ రెండు బిల్లులు మనం కలిపేసుకోవచ్చు. చూడండి, ఒకే డేట్ కాబట్టి 550 రూపాయలు 4,700 మొత్తం కలిపి వేసుకోవచ్చు అనమాట ఫ్రెండ్స్. చూడండి, మొత్తం 5,250 రూపాయలు, 5,250, 23,800 మొత్తం. చూడండి ఫ్రెండ్స్, 29,050 రూపాయలు. ఓకే, ఇక్కడ వచ్చేసి 4 9, ఇది 4 9 24. అయితే టోటల్ 29,050 రూపాయలు వచ్చింది. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, నీకు కూడి చూపిస్తాను. ఇక్కడ టోటల్ సేమ్, ఇక్కడ మనం ఏమైతే కూడామో 29,050 రూపాయలు, ఇక్కడ కూడా సేమ్ అమౌంట్ అయి ఉండాలి. మనం ఎంత కూడుకుంటా వచ్చినా కానీ సేమ్ అమౌంట్ ఖచ్చితంగా రావాలి ఫ్రెండ్స్. అయితే ఇది చూడండి ఒకసారి, ఇది కూడా కూడి చూపిస్తాను. 600, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్లస్ 2150 ప్లస్ 7,500 ప్లస్ 4,000 ప్లస్ 2,300 ప్లస్ 2150 ప్లస్ 4,650 ప్లస్ 450 ప్లస్ 550 ప్లస్ 4,700. చూడండి, ఖచ్చితంగా చూడండి, 29,050 రూపాయలు. ఇక్కడ ఏ అమౌంట్ అయితే వచ్చిందో సేమ్ ఇక్కడ కూడా సేమ్ అదే అమౌంట్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా రావాలి. ఇక్కడ ఏదైతే వస్తుందో కరెక్ట్గా ఇక్కడ కూడా అదే ఉండాలి. రెండు ఒకటే అమౌంట్ మన కూడిక అనేది కరెక్ట్గా ఉన్నట్టు. అయితే ఇప్పుడు దీనికి vaddi Ela kattali చూడండి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఈ మొత్తానికి vaddi Ela కట్టాలో చూడండి ఫ్రెండ్స్. మొత్తానికి ఇప్పుడు వడ్డీ నేను ఎలా క్యాలిక్యులేషన్ చేస్తానో చూడండి. ఓకే, మీకు క్యాలిక్యులేటర్ కనపడాలని అయితే చెప్తున్నాను. చూడండి, 31వ తారీఖు నుంచి -3, 28 రోజులు గడిచాయి నుంచి. క్యాలిక్యులేటర్ అయితే పక్కన పెడుతున్నా ఫ్రెండ్స్, వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు. అయితే 28 రోజులు వచ్చింది. 28 ఇంటూ 600 డివైడెడ్ బై 20. చూడండి, 8 రూపాయల 40 పైసలు వడ్డీ ఇది. అయితే ఈ 8 రూపాయల 40 పైసలు ఎలా వచ్చింది రూపాయిన్నర వడ్డీకి అనేది ఇంతకుముందు వీడియోలో అయితే నేను చేసినాను. రూపాయి పావలా, రూపాయిన్నర, 2 రూపాయల వడ్డీ ఎలా చూడాలనేది ఆ వీడియో అయితే పెట్టినాను. ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూస్తే ఇది వడ్డీ నేను ఎలా చేశాను అనేది, 8 రూపాయల 40 పైసలు ఎలా వచ్చిందనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. అయితే నెక్స్ట్ 31వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా ఎన్ని రోజులు వచ్చినాయి? 5 రోజులు.
5 ఇంటూ 2750 డివైడెడ్ బై 20. చూడండి, 6 రూపాయల 87 పైసలు వడ్డీ. నెక్స్ట్ 9 మైనస్ 5 4 రోజులు ఇంటూ 10,250 రూపాయలు డివైడెడ్ బై 20. చూడండి, 20 రూపాయల 50 పైసలు. అలాగే 10 మైనస్ 9 ఇక్కడ ఒక రోజు జరిగింది. ఒక రోజు ఇంటూ 14,250 డివైడెడ్ బై 20 7 రూపాయల 12 పైసలు. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా నీకు పైసా కూడా వేస్ట్ పోదు ఫ్రెండ్స్. ఈ లెక్క దీన్నే డ్వాక్రా పద్ధతి అంటాం మనం. ఇది డ్వాక్రా లెక్క అనమాట. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి, సింపుల్గా అర్థమైంది. 8 మైనస్ 10 ఇక్కడ 8 రోజులు గడిచాయి. 8 చూడండి ఫ్రెండ్స్, 8 ఇంటూ 16,550 రూపాయలు డివైడెడ్ బై 20 66 రూపాయల 20 పైసలు. అలాగే 24 మైనస్ 18 6 రోజులు గడిచాయి. 18,700 డివైడెడ్ బై 20 56 10 56 రూపాయలు 10 పైసలు. నెక్స్ట్ మైనస్ 24 ఇక్కడ 2 రోజులు జరిగాయి. ఇక్కడ చూడండి 2 రోజులు ఇంటూ 23 350 డివైడెడ్ బై 20. చూడండి ఫ్రెండ్స్, గమనించండి, 23 రూపాయల 35 పైసలు, 23 రూపాయల 35 పైసలు అనమాట. నెక్స్ట్ 4 ప్లస్ ఒక 4 రోజులు 8 రోజులు, ఇక్కడ 8 రోజులు గడిచాయి. 8 రోజులు ఇంటూ 23,800 డివైడెడ్ బై 20. చూడండి ఫ్రెండ్స్, 95 రూపాయల 20 పైసలు. అలాగే ఈరోజు 10వ తారీఖు నుంచి లాస్ట్ చూడండి, ఈరోజు 10వ తారీఖు కాబట్టి 10వ తారీఖు కల్లా లాస్ట్ డేటు. ఈ డేట్కి మనం లెక్క చూడాలి. 10 మైనస్ 4 6 రోజులు జరిగినాయండి. 6 రోజులు ఇంటూ 29,050 రూపాయలు డివైడెడ్ బై 20 87 రూపాయల 15 పైసలు. ఇప్పుడు దీన్ని ఫైనల్ చేసుకోవాలి మనం, టోటల్ కూడుకోవాలన్నమాట. చూడండి, దీన్ని ఫైనల్ చేసుకుంటే టోటల్ వడ్డీ వస్తుంది. చూడండి, 840 టోటల్ ఎలా కూడుకోవాలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. అయితే ఇది మొత్తం వేసుకో, 840 840 687 20 50 7 12 66 రూపాయల 20 పైసలు, 56 రూపాయల 10 పైసలు, 23 రూపాయల 35 పైసలు, 95 రూపాయల 20 పైసలు, 87 రూపాయల 15 పైసలు. టోటల్ ఎంత వచ్చిందంటే 370 రూపాయల 89 పైసలు. చూడండి ఫ్రెండ్స్, టోటల్ వచ్చేసి ఈ పాయింట్ కాడి నుంచి 2 అంకెల పైసలు, ఎందుకంటే మనం టోటల్ కూడుకున్నాము. చూడండి, 6 రూపాయల 87 పైసలని టోటల్ 687 కూడుకున్నాం కాబట్టి 7 నుంచి పాయింట్ కానించి 2 అంకెలు పైసలు చూడండి, గమనించండి ఫ్రెండ్స్. ఈ పాయింట్ కానించి 2 అంకెలు పైసలు, ఇది 370 రూపాయల 89 పైసలు వడ్డీ టోటల్. ఇలా కడతారండి. అయితే దీన్ని ఇప్పుడు ఫైనల్ చేసుకో చూడండి, 370 రూపాయలు ఇది వడ్డీ. ఇప్పుడు అసలు 29,050 రూపాయలు, వడ్డీ 370 రూపాయలు, 29,420 రూపాయలు ఫ్రెండ్స్. ఇది టోటల్ అనమాట. ఈ రకంగా అయితే చూడండి, ఒకసారి గమనించండి. ఫస్ట్ డేటు, అమౌంటు, తర్వాత రోజులు 600 ఇంటూ 28 డివైడెడ్ బై 20. ఈ 20 అనేది మెయిన్ అండి. ఈ 20 అనేది రూపాయిన్నరకి మెయిన్. ఇంతకుముందు వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ లెక్కలు తెలియని వారికి మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.